కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గ్రామాల్లో తిరగలేని పరిస్థితి ఉందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. బీఆర్ఎస్ భవన్లో BRS నేతలు సమావేశం నిర్వహించారు. గ్రామాల్లో తిరిగితే ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ప్రజలు అడుగుతారో అని ఈ డ్రైవర్షన్ డ్రామాలు ఆడుతున్నారు. 20 లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చే కాళేశ్వరం ప్రాజెక్ట్ను ఎండబెట్టాలని చూస్తున్నారు అని శ్రీనివాస్ గౌడ్ మండిపడ్డారు.
నమ్ముతారు, మీరు చెప్పండి అనే రీతిలో ఇవాళ కేసీఆర్ గారికి నోటీసులు ఇస్తున్నాం. 6 సార్లు ఎక్స్టెండ్ చేసి ఏడోసారి ఇచ్చి ఎక్కడ కూడా ఆయనకు నోటీస్ ఇచ్చే అవకాశం లేదు. అధికారులు ఉన్నారు, దానికి సరైన సమాధానం ఉంది. అక్కడ వాళ్ళకు కూడా తెలుసు, ఎక్కడ కూడా కుంగిపోయింది కానీ కూలిపోలే. కుంగిపోయిందాన్ని రిపేర్ చేయకుండా కూలిపోయింది కూలిపోయిందని చెప్పి 20 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేటువంటి ప్రాజెక్టు ఎక్కడ కాళేశ్వరము, ఎక్కడ సూర్యాపేట, మహబూబాబాదు, టోటల్ 70% తెలంగాణకే నీళ్ళు అందించే స్థాయి ఉన్నటువంటి ప్రాజెక్టు, 20 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ఉన్నటువంటి ప్రాజెక్టు, భారతదేశంలో 60-70% జనాభాకు తెలంగాణ అన్నం పెట్టే స్థాయి ఎదిగినటువంటి పరిస్థితిని కేసీఆర్ గారిని బదనాం చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు చేతగాక చేయలేక ఇంకొకటే మిలిగింది, ఇది బదనాం చేస్తూ పోవాలి అంతే అని చెప్పి ఇలా కొత్తగా ఇలా డ్రామా ఆడుతున్నారు. అన్నం పెట్టే ప్రాజెక్టుకు, పేరు వచ్చే ప్రాజెక్టుకు రిపేర్ చేయకుండా దాన్ని ఎండగట్టి ఇప్పుడు కూడా లిఫ్ట్ చేయొచ్చు. మూడు పంటలు అయిపోయినాయి, ఎండగట్టి బదనాం చేస్తూ చేస్తూ పోతున్నారు. పోలవరంకు కొట్టుకపోతే డయాఫ్రామ్ కట్టుకపోతే కమిట్ లేదు. ఎస్ఎల్బిసి 8 మంది భూస్థాపితం అయిపోయారు భూమిలో, ఒక్క డెడ్ బాడీ తెచ్చిరు అంతే వీళ్ళ ఘనత. పెద్దవాగు ఖమ్మంలో కొట్టుకపోయిన పెద్దవాగుకు కమిటీ లేదు. రైతుల కష్టాలు చూసి ఏ పంట నష్టం వస్తే ఆ పంటకు సహాయం చేసినందుకు నోటీస్ ఇస్తారా? దేశంలోని అత్యధిక వరి పంట పంజాబ్, హర్యానా తర్వాత, కేరళ తర్వాత ఎక్కడో ఉంటుండే మనది, అది నెంబర్ 1 స్థానం తెచ్చినందుకు నోటీస్ ఇస్తారా? నోటీసులు మీకు ఇవ్వాలి, ప్రజలు మీకు ఇస్తున్నారు నోటీసులు. మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. అన్ని సమస్యలు తెలంగాణ మొత్తం గుండ్లకమ్మ చేసేసారు. రైతుల దగ్గర పోయే ముఖం లేక కేసీఆర్ గారికి నోటీస్ ఇస్తామని చెప్తారు. కేసీఆర్ గారు కాదు నోటీస్ ఇచ్చినట్లు, ప్రతి రైతుకు ఇచ్చినట్లు ఇచ్చిన హామీలన్నీ తుంగలో దొక్కి ఇవాళ తెలంగాణను ఆగం చేసి నోటీస్ పేరు మీద పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. తెలంగాణ ప్రజలు ఎవరు నమ్మడు కనుక ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొంటాం. తెలంగాణ ప్రజల దగ్గర పోతాం మేము. రిపేర్ చేయకుండా కాలయాపన చేసి దాన్ని పూర్తి సర్వనాశనం చేయాలని చెప్పి ఒక కుట్రపూరితమైనటువంటి కుట్ర ఇది. అందులో భాగంగానే ఇవన్నీ చేస్తారు కనుక దాన్ని ఖచ్చితంగా సమాధానం చెప్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.